మీరు బాగా చెప్పారు. అంటే అంటే ఎప్పుడు వచ్చామనేది కాదు, 100% స్ట్రైక్ రేట్ కొట్టామనేది ముఖ్యం అన్నట్టుగా దశాబ్దం పైన రాజకీయాలు ఉన్న వ్యక్తి ఎక్కడా తొనకలా బెనకలా మాటలు పడ్డాడు, అవహేళనకు గురయ్యాడు, అవమానానికి గురయ్యాడు.
Yeah sir,
తనని విమర్శించినట్టు ఏ రాజకీయ నాయకుడు కూడా విమర్శించాల, వ్యక్తిగత హననం చేశారు, ఎక్కడా తగ్గల. చెప్పి జగన్ నిన్ను అధపాతాళం తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ Janasena కాదని చెప్పి చెప్పి చేయటం అనేది చాలా రేరు. అది ఒక పవన్ కళ్యాణ్ గారికి సొంతం. దీన్ని బట్టి మీరు చెప్పిన ఉపోద్ఘాతంలో చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన్ని 2024కి మ్యాన్ ఆఫ్ the ఇయర్గా అనుకోవచ్చు, man of the inspiration personality in Indian politics, not only Andhra Telangana, Indian పాలిటిక్స్లోనే ఆయన ఒక, ఎందుకంటే రోల్ మోడల్ అని ఎందుకంటున్నానంటే దాన్ని ఇంకా ఎక్కువ పొగుడుతున్నారని కొంతమంది అనుకోవచ్చు, కానీ సాక్షాత్తు ప్రపంచం గర్వించే దేశ ప్రధాని వరుసగా హ్యాట్రిక్ పిఎం అయిన మోదీ గారి నోటి నుంచే ఈయన పవన్ కాదు తుఫాన్ అన్నాడంటే ఎప్పుడన్నాడు? ఆ తర్వాత క్రమంలో ఆయన ఎదిగిన తీరు, దశాబ్దం పైన రాజకీయాల్లో ఆయన అభిప్రాయం, జాతీయ భావజాలం ఇవన్నీ దగ్గరగా చూశాడు.
అవును
ఆయన ప్రజల్లో ఉన్న ఫాలోయింగ్ని చూశారు. ఒక పోరాట యోధుడు ఆయన కనపడ్డాడు. కానీ ఒక భగత్ సింగ్ స్ఫూర్తితో ఆయన రాజకీయాల్లో ఎక్కడ మీరు అన్నట్టు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎన్డీఏ సమావేశాలకి పిలిచిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అక్కడ అప్పటికి మీరు అన్నట్టు ఒక కార్పొరేటర్ కాదు, ఒక ఎమ్మెల్యే కాదు. అక్కడ గెలవడన్నారు, గేటు దాటనివన్నారు, నువ్వు ఎట్లా అసెంబ్లీ గేటు దాటుతావు చూస్తావన్న వ్యక్తులందరూ కూడా ఆయన్ని విమర్శించిన ఒక్క వ్యక్తి కూడా ఆ గేటు దాటం కాదు కానీ వాళ్ళ ఇంటి గేటు దాటి బయటకు రాలేకపోతున్నారు, దేశ సరిహద్దులే దాటిపోతున్నారు, బెయిల్ల మీద కోర్టులకు తిరుగుతున్నారు. ఎందుకు ఇది? ఒక వ్యక్తిని ఇంత హననం చేయొచ్చా, వాళ్ళ ఫ్యామిలీని ఇంత దారుణంగా విమర్శించవచ్చా అంటే ఒక స్థితప్రజ్ఞత. నేను ఎప్పుడూ చెప్తుంటానండి రాజుగారు, ఒక వ్యక్తి ఎదగాలంటే ఓర్పు, నేర్పు, చేర్పు, కూర్పు ఇవన్నీ ఉండాలి.
సార్,
ఇవన్నీ కలిసి ఎదిగినప్పుడే ఒక స్థితప్రజ్ఞుడిగా ఆయన తయారవుతాడు. దానికి నిలువెత్తు నిదర్శనం పవన్ కళ్యాణ్ గారు. ఆయన మూలాలు తెలుసు, ప్రజల యొక్క బాగోగులు తెలుసు, దేశ ప్రధాని మన్ననలు పొందడం తెలుసు. అందుకనే ట్విట్టర్లో ఆయన మించి ప్రజాదరణ పొందే వ్యక్తిగా వెళ్ళాడు. గూగుల్ సెర్చ్లో కూడా కొడితే పవన్ కళ్యాణ్ గారు ఎవరు ఈ పవన్ కళ్యాణ్ అని చెప్పి సెర్చ్ చేస్తున్నారంటే, హిందూ సనాతన సాంప్రదాయ, హిందూ సనాతన పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని ఉభయ తెలుగు రాష్ట్రాలకే పరిమితమైన ఆ వ్యక్తి దేశ రాజకీయాల్లో ముఖ్యంగా నార్త్ ఇండియన్ అటువైపు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆరాధిస్తున్నారంటే, మహారాష్ట్ర ఎలక్షన్స్లో మనం చూసామండి, అక్కడ ఎవరు ఎప్పుడు ఊహించిన విధంగా బీజేపీకి అప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో 17 సీట్లకే పరిమితం అయితే కంప్లీట్గా ఎమ్మెల్యే మొత్తం రివర్స్ అయ్యి 6 మాసాల్లో అయిందంటే కారణం because of అక్కడ పవన్ కళ్యాణ్ గారిది ఆ చరిష్మా.
అవును
ముఖ్యంగా నేను ఈ మధ్య ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ సెంట్రల్ హాల్లో ఒకసారి వెళ్ళాను, తర్వాత నార్త్ బ్లాక్లో కూడా వెళ్ళినప్పుడు కూడా అక్కడ నార్త్ ఇండియన్స్ కూడా పవన్ గురించి ఎంత బాగా చెప్తున్నారంటే నేను ఆశ్చర్యపోయా. ఒక తెలుగు వ్యక్తిగా గర్వపడాలి అంటే విశ్లేషకుడు యాజ్ ఎ లామెన్గా నేను చూశాను. 2 years నుంచి కూడా మీ ఛానల్లో అనేక ఇంటర్వ్యూలు చెప్పాను, పవన్ గారిని తక్కువ అంచనా వేస్తున్నారు, పవన్ కళ్యాణ్ దగ్గరగా చూసిన వ్యక్తిగా ఆయన పోరాట యోధుడు, ఎక్కడ వెనకడిగేయడు. ఇప్పుడు సమస్య మూలాల్లో ఇప్పుడు కాకినాడ పోర్టుకి దశాబ్దాల తరబడి అనేక పార్టీలకు తెలియదా పోర్టు కేంద్రంగా ఎన్ని లక్షల కోట్ల అవినీతి జరుగుతుందో? ఎందుకు పవన్ కళ్యాణ్ లేవనెత్తాడు?
కాకినాడ పోర్టులో ఒక పవన్ కళ్యాణ్ చెప్పేదాకా ఏమవుతుంది? ఇప్పుడు ఈరోజు పోర్టే కాకుండా పోర్టులో అక్రమాలు లాక్కున్నది, ఏ దేశాలకు సరిహద్దులు పేదవాడి రైస్ వెళ్తుంది ఆయన చెప్పేదాకా తెలియదా? ఎర్రచందనం స్మగ్లింగ్ తిరుపతి వేదికగా జరుగుతుంది దశాబ్దాల తరబడి, చివరికి రాజకీయాల్లో శాసనంతో కూడా తెలియదా? ఒక పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేస్తున్నాడంటే హిందువులకి 100 కోట్ల మంది హిందువులు, 80% హిందూ పాపులేషన్ నుండి 145 కోట్లలో హిందువులు ప్రతినిధిగా ఆయన ఒక్కడే గొంతెత్తాడంటే 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసుకుని కాలినడకన వెళ్ళాడంటే ఇంకంతకంటే గొప్ప వాళ్ళు ఎవరన్నా ఉన్నారండి? అంత రాజకీయాలు కాదు ఇక్కడ ముఖ్యం. నాకు పార్టీ అధ్యక్షుని కాదు, పార్టీ కాదు, నేను డిప్యూటీ సీఎం కాదు, ఈ దేశ భద్రత నాకు ముఖ్యం. తీవ్రవాదులు మన చోట చొరబడకూడదు, సుస్థిరమైన ప్రభుత్వం కావాలి, మోదీ గారి అండదండలు కావాలని చెప్పి రోజు ఒక్కరోజు 75వ స్వాతంత్ర దినోత్సవ వేడుక, అదే రాజకీయ రాజ్యాంగ దినోత్సవం జరుగుతుంటాయండి. మొన్న ఒకేసారి అందరూ ఉంటే అక్కడ ఆ రోజు 7 మంత్రుల అపాయింట్మెంటు, ఉపరాష్ట్రపతితో డిన్నరు, తర్వాత రోజు ప్రధానమంత్రితో సమావేశం, 7 ప్రాజెక్టులు ఓకే చేసుకున్నారు. జలజీవన్ మిషన్ 25,000 కోట్లు గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే అది ఓకే చేయించుకున్నారు.
9 మంది కేంద్ర మంత్రులతోటి ఆ రోజు సమావేశం.
మొత్తం 9 మంది, సరే 7, 8 మంది 9 మంది కేంద్ర మంత్రులు. అంటే ఎంత ఎంత పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా గత ఆయనతో పాటు బాలశౌరి గారు, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఎంపీలు, గత ప్రభుత్వంలో ఫలించిన 20 మంది ఎంపీలు ఇస్తే మెడలు వంచుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు అయినా ఒక మంత్రిని తీసుకెళ్ళాడా? ఒక ఎంపీని ఆయన పక్కన తీసుకెళ్ళాడా? ఏం చేశారు? ఎందుకు మెడలు వంచలేకపోయారు? ఎందుకు పోలవరం పూర్తి చేయలేకపోయారు? ఎందుకు రాజధాని పూర్తి చేయలేకపోయారు? ఇవన్నీ కూడా చేసి మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రజల యొక్క బాగోగులు ముఖ్యం. ఎక్కడ ఏమి స్పందించాలి, ప్రజల సమస్యల మూలాలకు ఎందుకు వెళ్ళాలి, ఉద్దానం సమస్యని ప్రపంచాన్ని తెలియజేసింది ఎవరండి? ఈరోజు విశాఖ రైల్వే జోన్ కావచ్చు, విశాఖ ఉక్కుని కోసం కావచ్చు, ఆ రోజు రమ్మంటే పవన్ కళ్యాణ్ గారు తక్కువ అంచనా వేశారు. ఈరోజు ఏం జరుగుతుంది? ఈరోజు ఎవరు ట్రబుల్ షూటర్గా ఈ దేశ రాజకీయాల్లో ఉన్నాడు? పవన్ కళ్యాణ్ ఒక అత్యంత ప్రభావితమైన రాజకీయాల్లో ఉన్నాడంటే 2024లో ఆయన తర్వాత ఎవరైనా అనే పరిస్థితి తీసుకెళ్లారు. ఎందుకంటే నోరుంది కదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వ్యక్తులు ఎప్పుడు కూడా వ్యక్తిగత అన్నం మంచిది కాదండి.
Okay.
వ్యక్తిగత అన్నం చేస్తే ఇంకా కసి, బర్నింగ్ Dzire అనేది పెరుగుద్ది.
Yeah.
అది అందరిలో కసి పెరిగితే ఏమవుతుంది?
Okay.
నేనేంటో చూపిస్తానన్నాడు. ఉభయ గోదావరి జిల్లా 2 జిల్లాలో ఈస్ట్ వెస్ట్ 0కే పరిమితం చేశాడు. 9 జిల్లాల్లో 0కి పరిమితం చేశాడంటే ఇంకా ఒక రాజకీయ నాయకుడు ఇంత పరిపక్వత ఏం కావాలి చెప్పండి సార్? ఏ రోజు పదవి కోసం 2014లో ఆకాంక్షించాలా, 2019లో విడిగా పోటీ చేశారు, అక్కడ TDP రాలేదు, ఆ రోజు YCP వచ్చింది. తర్వాత 2024లో కలిసి వెళ్దాం అనుకున్నాడు. అన్కండిషనల్గా 56 రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే ఆయన ఇచ్చిన చొరవ వల్ల ఈరోజు ఆయన పోరాట పట్టు వల్ల కూటమి అధికారంలో వచ్చిందంటే ఇక్కడ అధికారులు రావటమే కాదండి, ఇక్కడ 21 సీట్లు దేశ ప్రధాని గారు కూడా మూడోసారి అవటానికి కారణం అయ్యాడంటే ఎంత ఆలోచన, ఎంత రాజకీయ పరిపక్వత పవన్ కళ్యాణ్ గారు చూడాలి.
Okay. Yeah.
కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్షాలలో ఎవరైనా విమర్శించేటప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా 151 సీట్ల నుంచి 11 సీట్లకి పరిమితం అయిపోయారు. పరిమితమైనప్పుడు చాలామంది మంత్రులు రిలీజ్ అవుతున్నారు, ఎమ్మెల్యేలు రిలీజ్ అవుతున్నారు. పవన్ గారిని మేము అన్యాయంగా తిట్టామని చాలామంది చెప్తున్నారు, YCP నాయకులే చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా అది సరిదిద్దుకొని మీరు రాజకీయాల్లో ఎదగొచ్చు. ఎవరైనా అపారమైన వయసు ఉంది, చాలా వయసు ఉంది జగన్మోహన్ రెడ్డి గారు కూడా. అంటే కాకపోతే వ్యక్తిగత అన్నం చేయడం, 3 పెళ్ళిళ్ళు, 4 పెళ్ళిళ్ళు, ప్యాకేజ్ స్టారు, మ్యారేజ్ స్టారు, ఈ కాదు మనం కోరుకునేది.
Okay.
ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవాలి. ఆ సమస్యల్ని దీన్ని పరిష్కార మార్గం కూడా చూపించాలి. ఎందుకంటే సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళుగా మనం చూడాలి. సంక్షేమం బటన్ నొక్కామని అభివృద్ధిని మర్చిపోయారు. ఈరోజు మీరు కాదనుకున్నారు, 11 సీట్లకి పరిమితం అయిపోయారు. కాబట్టి ఎక్కడ తప్పు జరిగిందో రియలైజ్ చేసుకుంటే ప్రజలు, మీరు ప్రజల్లోకి వెళ్తే ప్రజలు ఆదరిస్తారు తప్పితే మీరు చెప్పే ప్రతి మాట, మీరు అనే ప్రతి విమర్శ, మీరు వ్యక్తిగత హననం, ఒక పోసాని ఏంటి, ఒక బోరుగడ్డ అనిల్ ఏంది, ఒక వర్రా రవీంద్ర రెడ్డి ఏంటి, ఇంతమంది, ఒక జోగి రమేష్ ఏంది, ఒక రోజా ఏంటి, ఒక ఎవరండి వీళ్ళు, వీళ్ళంతా ఎంత మాట్లాడారన్నారని ఆయన ఏమైనా ఆపగలిగారు?
Okay,
ఈరోజు 100% స్ట్రైక్ రేట్తో 21 మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీ గేట్లో డిప్యూటీ సీఎం కూర్చున్నాడు. ఆయన రేపో మాపో ఈ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అవుతాడు. అంత స్థాయిలో వ్యక్తిని ఇంత దారుణంగా విమర్శించడం అనేది 2024లో ఈ రాజకీయ నాయకులు నేర్చుకోవాలి. వ్యక్తిగత అన్నం ఎవరు కూడా ప్రజలు హర్షించరు, అభివృద్ధి చూస్తారు.
right, yeah yeah right right Chandu Srinivas గారు, యా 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 ఒకసారి మనం వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు అలాగే సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కాబట్టి మీరు ఓవరాల్గా నేనేం చెప్తానంటే 2024 దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అనేది ఒక శకం.
ఒక్క నిమిషం.
ఆయన్ని చూసి నేటి యువత స్ఫూర్తిగా తీసుకుంటుంది.